Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఇక తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే మన దగ్గర లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటున్నా పెద్ద మార్పు ఏం లేదు, ఇంచుమించుగా రోజు రోజుకి స్టాక్ అయితే తగ్గుతూ వస్తుంది. ఇక ఈరోజు స్టాక్ చూసుకుంటే ఇక అనంతపురం స్టాకు పదహైదు కేజీల బాక్సులు ఇంచుమించుగా రెండు వేల క్రేట్ అయితే రావడం జరిగింది. Two thousand boxes Anantapuram tomato stock. ఇక ధరల్లో ఈ పెద్ద మార్పు ఏం లేదు. ఇక్కడైతే బయర్స్ అంటే వ్యాపారస్తులు అయితే ఎవరు లేరన్నా, లోకల్గా ఉండే వాళ్ళే తీసుకుని ఇక్కడే లోకల్లోనే అమ్ముకుంటున్నారు. తొంభై రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. కొంచెం క్లాస్గా ఉంటే అరవై, డెబ్బై, ఎనభై, తొంభై ఈ రేట్లు పడుతున్నాయి. ఇక మీడియాలు, మిక్సింగ్లు ఇవన్నీ ఇరవై, ముప్పై, నలభై, యాభై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇది ఈరోజు అనంతపురం స్టాకు ధరల ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.